ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మేమందరం కూడా ఇంత సంతోషంగా పాటలు పాడుకుంటూ మీ మధ్యకు ఎందుకు వచ్చినామంటే యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానమును మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ కొన్ని నిమిషాలు ఒక దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనంలో ఒక మాట రాయబడింది. అదేంటంటే, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే ఇదిగో ఇదే రక్షణ దినము మాట రాయబడింది. ప్రియ సోదరి సోదరుడా, ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినం. ఎందుకు అంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యము సమీపించింది, మారు మనసు పొంది రక్షణ సువార్తను నమ్ముడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సోదరుడా, ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవాల్సినటువంటి వారమే. మన జన్మంతో మన యాత్ర ప్రారంభమవుతుంది, మన మరణంతో మన యాత్ర ముగిసిపోతుంది. ఎంత గొప్పవారైనా సరే, ఎలాంటి మేధావులైనా సరే, ఎంత చదువుకున్న వారైనా సరే, ఎంత గొప్ప ఉద్యోగస్తులైనా సరే, ఎంత గొప్ప రాజకీయ నాయకులైనా సరే, అందరూ కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవలసినటువంటి వారే. అయితే ఈ లోకం వదిలిన వెంటనే గతి ఎందు ఆలోచన చేసినావా? ప్రియ సోదరి సోదరుడా, చాలా మంది అనుకుంటారు చనిపోయిన తర్వాత ఏం లేదని. చనిపోయిన తర్వాతనే మన కథ ప్రారంభమవుతుంది. కనుక చనిపోయిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆ దినాన తీర్పు కొరకు నువ్వు నేను నిలబడాలా. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, శిక్ష నుంచి నువ్వు తప్పించబడాలంటే, తీర్పు నుంచి నువ్వు తప్పించబడాలంటే ఈ లోకంలో నీ జీవం ఉండగానే పాప క్షమాపణ పొందాలా. నువ్వు అనుకోవచ్చు పాపం అంటే ఏంటి అని. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని వాక్యం చెప్తా ఉంది. మేలైనది చేయనెరిగి అలాగ చేయకుండుట పాపమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. సోదరి సోదరుడా, దేవుని మాటను మీరి పాపంలో ప్రవేశించాడు మానవుడు. పాపమునే తినుచు, పాపమునే త్రాగుచు, పాపంలో సుఖిస్తూ పాపంలో మరణిస్తూ ఉన్నాడు. ఈ పాప మరణం నుంచి విడిపించడానికి, మానవుని జీవితంలో వెలుగివ్వడానికి, మానవుని పరలోక రాజ్యంలో చేర్చడానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి అవతరించినాడు. రక్తమాంసములు ధరించుకుని నీ వలె నా వలె ఆయన మానవాకారంలో ఈ లోకంలో జన్మించినాడు. నీకు దేవుడవుటకు, నీ పాపాలు క్షమించుటకు పరలోకమును వదిలి నరుడుగా మానవాకారంలో ఈ లోకంలో జన్మించినాడు. ఈ లోకంలో ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు. ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినాడు. నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. ఆయన సిలువలో మరణించి మూడో దినాన తిరిగి లేచినాడు. కనుక పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు పాపం క్షమిస్తాడండి. గజకర్ణ, గోకర్ణ, కంకుటమార విద్యల ద్వారా నీ పాపం పోదు. రంగురాల ఉంగరాల వలన నీ పాపం నువ్వు తీసేసుకోలేవు. కనుక నీ పాపం పోవాలంటే నువ్వు ఎక్కడున్నావు అక్కడ ఇష్టపూర్వకంగా యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు దేవా, నీ రక్తంతో నా పాపం కడుగున ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది.
నీలోకి యేసు ప్రభు ప్రవేశిస్తాడు. సహోదరి సోదరుడా, శిక్ష నుంచి నువ్వు తప్పించబడతావు. ఆ విధంగా కాక పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం, ఎవ్వరు తప్పించుకోలేరు. మీ ముందు నిలబడి ఈ విధంగా ఈ దేవుని మాటలు చెప్తున్నా మేమందరం కూడా ఒకప్పుడు భయంకరమైన పాపాత్ములం. ఇక్కడ నిలబడిన మేమందరం కూడా రకరకాల పాపముల చేత పీడింపబడినటువంటి వారం, రకరకాలైనటువంటి లోకంలో కలిసిపోయినటువంటి వారం. అయితే యేసు ప్రభు మా పాపాలు క్షమించినాడు, మాకు సంతోషం ఇచ్చినాడు, మాకు ఆనందం ఇచ్చినాడు. అయా మా మా ప్రాంతంలో నివసిస్తున్న మా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులు మీరందరూ కూడా పాప క్షమాపణ పొంది పరలోక రాజ్యం చేరాలన్నదే దేవుని యొక్క సంకల్పం. అందుకొరకే మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు మీకు వినిపిస్తున్నాం. మాకు కాదులే అనుకోవద్దు. రేపేమి సంభవించినా మీకు తెలియదు. ఈ రోజే మనది. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇదే మీకు అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కనుక ఇప్పుడే ప్రభువును అంగీకరించు. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుని నరకంలో ప్రవేశించడం వానికి ఏం ప్రయోజనం? అన్ని సంపాదించినావు, అయితే అన్ని కూడా ఇక్కడ వదిలి వెళ్ళాల్సినటువంటి వాడవే. పాప క్షమాపణ పొందితే నీకు పరలోకం ఉంది, లేకపోతే నరకం ఉంది. కనుక ఈ మాటలు వింటున్నా నీవు యేసు ప్రభుని సొంత రక్షకులను అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని మేము మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ప్రతిమాలుకుంటా ఉన్నాం. ప్రభుయేసు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మా సహోదరులు సహోదరులు మీ వద్దకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. అవి పరిశుద్ధ గ్రంథాలు బైబిల్ నుంచి ముద్రించబడిన వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. సత్యం మిమ్మల్ని స్వతంత్రులు చేయునుగాక. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా ప్రభా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మీరు ప్రేమించినందులకై వందనాలు ప్రభా. నాయన మరి తండ్రి, ఇది ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినమని మీరు మాట్లాడుతూ వచ్చినారు. అవును ప్రభా, సమయం లేదు, మీరు త్వరగా రాబోతున్నారు. మానవుని ప్రేమించి లోకానికి వచ్చినారు, శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచున్నారు. ఈ సత్యం ఇక్కడ ప్రజలందరూ విన్నారు ప్రభా. అయా విన్న వాళ్ళ మీ కార్యం చేయండి నాయన. మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్న వారిని రక్షించుకోనండి. ఈ ప్రాంతానికి శుభమని చెప్పి వెళ్తున్నాం. దేవాలయంలో పాప క్షమాపణ కలుగజేయండి ప్రభా. వారందరూ కూడా పరలోక రాజ్యం చేరుటకు సహాయం దయచేయండి. ముందున్న పరిచర్యకు సహాయం దయచేయండి. ముందుకు వెళ్తున్నాం, మీ కృప అనుగ్రహించండి. యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. అందరూ కూడా బైబిల్ పైకి ఎత్తి జై చెప్తాం. బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్కి, రాజుల రాజైన యేసు ప్రభుల వారికి, స్వస్థపరిచే యేసు ప్రభుల వారికి, నిత్య జీవమిచ్చే యేసు ప్రభుల వారికి, మోక్షమిచ్చే యేసు ప్రభుల వారికి, శాంతి సమాధానం ఇచ్చే యేసు ప్రభుల వారికి, ఈ ప్రాంత ప్రజలు ప్రేమించిన యేసు ప్రభుల వారికి, ఈ ప్రాంత ప్రజలకు సువార్త ప్రకటించిన యేసు ప్రభుల వారికి, మార్గం సత్యం జీవమైన యేసు ప్రభుల వారికి, దేశవాసి ప్రభు యేసు మసీహ్కి హల్లెలూయా.
క్రీస్తే సర్వాధికారి.